kumbharasi వారికి ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. వీడియో మటుకు చివరి దాకా చూడాల్సిందే మీరు. kumbharasi వారికి august నెలలో పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఇద్దరు మగ మనుషులు, ఒక మగ మనిషి మీ వెంట పడతారు, ఒక ఆడ మనిషి. దానికి గల కారణం తెలుసుకోండి, ముందుగానే జాగ్రత్త పడండి. అదేవిధంగా ఈ యొక్క విషయాలతో పాటు మీకు ఎటువంటి కష్ట నష్టాలు, బాధలు, సమస్యల నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. వాక్చాతుర్యం, గణితం, విద్య ఇటువంటి అంశాల్లో kumbharasiలో పుట్టిన జాతకులు ఎక్కువగా చాలా చక్కగా రాణిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎంతో తెలివితేటలతో చాలా అందంగా ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారిపై బుధుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరిలో ఉండే మరో అద్భుత లక్షణం ఏంటంటే ఏ పని అయినా లేదా ఎటువంటి వ్యవహారమైనా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. kumbharasi వారు ఎక్కువగా సాంప్రదాయవాద ఆలోచన కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన అమ్మాయిలు అయితే చాలా సరదాగా ఉంటారు. చుట్టుపక్కల వారిని సంతోషపెట్టాలని మీరు ఎప్పుడు చూస్తూ ఉంటారు. వీళ్ళు ఈ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా అంటే ఇంచుమించుగా అలాగే ఉంటారు. ప్రతిదీ కూడా సక్సెస్ అవ్వాలని చూస్తారు. ఉన్నత పదవులను అలంకరిస్తారు. ప్రాక్టికల్గా, సిస్టమేటిక్గా ఉంటారు. అలాగే తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని కలిగి ఉంటారు. అయితే అధిక శ్రమతో వీరికి ధనార్జన అనేది చేకూరుతూ ఉంటుంది. లేకపోతే ఇతరులకు సహకరించేందుకు ముందుండే kumbharasi జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా వీరు గౌరవిస్తారు. చాలా తెలివితేటలు కలవారు. ఏ పనైనా చాలా కృషితోనే అంటే కష్టపడి పనిచేయాలని ఆలోచన ఉంటుంది. జీవితంలో తాము ఎంచుకున్న లక్ష్యం వైపు ముందుకు సాగిపోతూ ఉంటారు. వారి యొక్క ఊహాభావమే వారి లైఫ్లో ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ఇకపోతే ఈ యొక్క kumbharasi జాతకులు తమ చుట్టూ ఉన్న వ్యక్తుల్ని తమ ప్రవర్తనతో ఆకట్టుకు ఉంటారు. ఈ యొక్క ఆడవారి గురించి చెప్పుకోవాలంటే ఎప్పుడూ కూడా ఉన్నత స్థానాల్లో ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇక మగవారైతే మాత్రం అందుకు ప్రయత్నాలు ఎక్కువ చేస్తూ ఉంటారు కొంచెం. ఇంకా ఈ రోజుల్లో పుట్టిన జాతకులు మితమైనటువంటి ఆహారంతో పాటు ఆహారం పట్ల చక్కగా జాగ్రత్తలు వహిస్తూ ఎటువంటి వ్యాధులు దరిచేరకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. శత్రువులకు అనుగుణంగా కార్యసాధన చేస్తూ ఉంటారు. ఇకపోతే స్వయం కృషితో ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఎక్కువగా ఆశిస్తారు. మంచి చెడులను ఆలోచించి సరైన డిసిషన్లు తీసుకుంటారనమాట. సిచ్యువేషన్కి అనుకూలంగా తమను తామును మలుచుకోవటంలో వీరికి చాతుర్యం ఎక్కువగా ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు ఎలాంటి కష్టాలనైనా ఎదుర్కొంటారు. వాగ్దానాలకు ముఖ్యత్వం ఇస్తారు. వాటిని అమలు పెట్టడంపై కూడా ఎక్కువ శ్రద్ధ చూపుతారు. ఇంకా kumbharasi రాశిలో పుట్టిన జాతకులు ప్రకృతి సౌందర్యాన్ని చాలా ఆనందిస్తారు. చురుకుతనంగా ఉంటారు. విజ్ఞానంలో చాలా చక్కగా ఉంటారు.
కుంభరాశిలో జన్మించిన ప్రతి వ్యక్తి కూడా నీతి నిజాయితీలకు ఎక్కువ ప్రాముఖ్యత అయితే ఇస్తారు. బిజినెస్ రంగంలో అయితే బాగా రాణిస్తారు. ఆభరణాలు, గృహం వంటి వాటిని సంపాదించడంలో వీరు ఆసక్తి ఉంటుంది, కొంచెం ఇంట్రెస్ట్ కూడా కనిపిస్తుంది. సంగీతం వంటి కళల్లో కూడా వీరికి ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. జ్యోతిష్య పంతులు చెప్తున్నారు. ఇకపోతే ఈ రాశి వ్యక్తులు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోరు. కానీ ఎక్కడ ఏ విషయం జరిగినా ఈ యొక్క జాతకులకు ఇన్ఫర్మేషన్ ఇట్టే అందిపోతూ ఉంటుంది. కొత్తగా ఏ విషయాలైనా ప్రారంభించేందుకు 1-2 సార్లు ఆలోచిస్తారు. అంత ఈజీగా ఏ కార్యాన్ని కూడా స్టార్ట్ చేయరు. ఇకపోతే ఇతరులను ఈజీగా ఆకట్టుకునే kumbharasi వారు వాక్చాతుర్యంతో అందరినీ సంతోషిస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకే కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు. గౌరవం, మర్యాద కోసం పాటుపడతారు. ఇతరుల చిన్న మాట అన్నా సహించరు. స్నేహితుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారు దాదాపు అన్ని విషయాల్లో సక్సెస్ అవుతారు. సమాజంలో ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి మంచి పలుకుబడి ఉంటుంది. ఇతరులపై ఆధారపడి జీవించడానికి ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరిని విసిగించరు. పరిస్థితులకు తగినట్లుగా తమను తామును మార్చుకునే సత్తా ఈ రాశి వారికి ఉంది. ఇకపోతే august నెలలో kumbharasi వారికి అతిపెద్ద సంఘటనలు అయితే జరగబోతున్నాయని చెప్పొచ్చు. అవును, మీరు విన్నది నిజమే. ఇద్దరు ఆడపిల్లలు ఒక మగ మనిషి మీ వెంట పడుతూ ఉంటారు. కారణం ఏంటో తెలుసుకోవాలంటే మటుకు వీడియో చూద్దాము. మరొక వ్యక్తి ఎవరంటే మిమ్మల్ని ఇంటిని సర్వనాశనం చేయడానికి ఎన్నో ఏళ్ళుగా వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. అసలు ఇంతకీ వారెవరంటే మీ స్నేహితులేనండి. మీ పొరుగు వారు కూడా కావచ్చు, మీ ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, లేదా మీకు అత్యంత సన్నిహితులు కూడా కావచ్చు, లేదంటే మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తులు కూడా ఉంటారు. వారు మీ ఇంటిని ఎప్పటి నుంచో సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ముందుగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. kumbharasi వారిని ఇద్దరు ఆడపిల్లలు ఒక మగ మనిషి అన్ని రకాలుగా నష్టం చేయాలని చూస్తున్నారు. నిజం అండి, మీరు విన్నది నిజమే. కానీ గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి చుట్టుపక్కల వారు కావచ్చు, లేదా మీరు ఉద్యోగం చేస్తున్న ఆఫీసులో మీరు ఎంతో క్లోజ్గా ఉండే చుట్టూ ఉన్న వ్యక్తులు కావచ్చు, మీరు బిజినెస్ చేస్తుంటే అక్కడ ఉన్న వ్యక్తులు కావచ్చు, అలాగే మీ చుట్టుపక్కల ఉండే పొరుగు వ్యక్తులైనా కావచ్చు, ఇలా ఎన్నో రకాలుగా ఎంతోమంది వ్యక్తులు మిమ్మల్ని చూసి అసూయ పెడతారన్నమాట. మిమ్మల్ని సర్వనాశనం చేయాలని కూడా చూస్తూ ఉంటారు. అలాగే మీ ఎదుగుదలను చూసి చుట్టుపక్కల ఉండే వ్యక్తులు కూడా కొంచెం స్వార్థంగా ఆలోచిస్తారు. మీరు ఎప్పుడు నాశనం అవుతారా అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఎన్నో కళ్ళతో వేచి చూస్తూ ఉంటారు మీ యొక్క నాశనాన్ని చూడటానికి. కాబట్టి చూడటానికే kumbharasi వ్యక్తులు నేటి నుంచి అలాంటి వాటిని గుర్తించి వారికి మీరు వీలైనంత దూరంగా ఉండటం చాలా మంచిది. అప్పుడే ఆ వ్యక్తులు రాబోయే రోజుల్లో మీకు తలపెట్టబోయే ముప్పు నుండి మీరు తప్పించుకోవచ్చు. లేకపోతే kumbharasi జాతకులు కష్టం అనుకోకుండా ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాలు చేసుకోండి, అంతా శుభం జరుగుతుంది. వివిధ రకాల కష్టాలు, నష్టాలు, సమస్యల బాధ నుంచి కూడా బయటపడతారు. అనేక రంగాల్లో కూడా మంచి ఉన్నత ఫలితాలైతే సాధిస్తారు. మరియు మనం పరిహారాలు చూద్దాము. ఆడంబరం లేని పూజలు చేసుకోండి, గుప్త దానాలు చేయండి, మనోధైర్యం ఎక్కువగా ఉంచుకోండి. kumbharasi వారికి ఎంతో మేలు చేస్తాయి ఇవన్నీ. తూర్పు, ఉత్తర సింహద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధనలు చేయండి. లక్ష్మీ ఆరాధన చేయటం వల్ల సమస్యలన్నీ దూరం అవుతాయి. గురువారం రోజు విష్ణు పూజ మీకు చాలా మేలు చేస్తుంది. గురువారంలో ఆలయాల్లో పసుపు రంగు పువ్వులు, అరటి పండ్లు కానీ, పసుపు లడ్డూలు కానీ పంచండి. గురువారం ఉపవాసం ఉండటానికి ప్రయత్నించండి. లేకపోతే మంగళవారం, శనివారం మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి జాస్మిన్ ఆయిల్ కానీ సింధూరం కానీ సమర్పించిరండి. ఇకపోతే ఎరుపు రంగు రుమాలు అంటే ఎరుపు రంగులో ఉండే రెడ్ కలర్ కర్చీపు ఎప్పుడు మీ దగ్గర మీ పర్సులో కానీ మీ జేబులో కానీ పెట్టుకోండి. ఎందుకంటే ఇది నీకు లక్క తీసుకొస్తుంది, ఎంతో అదృష్టాన్ని పొందుతారు. శనివారాల్లో ఆలయంలో పురోహితులకు కొంచెం బెల్లం, నువ్వులు అంటే నల్ల నువ్వులు దానం చేయండి. ఇది చాలా మంచి జరుగుతుంది. చెడు నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. kumbharasi వారికి ఉత్తర, దక్షిణ దిక్కులు బాగా కలిసి వస్తాయి. వ్యాపారం బాగా కలిసి వస్తుంది. గణపతి ఆరాధన వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి అధిగమిస్తారు వీళ్ళు. అలాగే మీరు ఎదుర్కోబోయే కోలుకోలేని దెబ్బల నుంచి కూడా ఆయన కాపాడతాడు. kumbharasi వారిపై శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది వీళ్ళకి. దీంతో పాటు శుక్రవారం కూడా అదృష్టమైన రోజు. అయితే మంగళవారం మాత్రం వీళ్ళకి కలిసి రాదు. ఆ రోజు ఏ పని స్టార్ట్ చేయకండి, అస్సలు చేయకండి. అలాగే శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలు చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీరు చాలా సమస్యలు, ఇబ్బందుల నుండి రిలీఫ్ పొందుతారు. మీ దృష్టి కూడా తొలగిపోతుంది, శని దృష్టి. kumbharasi వారు విష్ణు సహస్రనామాలను పఠించండి, విష్ణుమూర్తిని ఆరాధించండి. ఇలా చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇకపోతే ఈ రాశివారి ఎరుపు దారం అంటే మీ మెడపై వెండి లేదా రాయితో చేసిన దుర్గామాత లాకెట్ను ధరించండి. దుర్గామాతను క్రమం తప్పకుండా దర్శించుకోండి. దుర్గామాత మంత్రాలను, సూత్రాలను ఆరాధించటం వల్ల ఈ రాశిలో పుట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారికి జాతకం అద్భుతంగా మారుతుంది. అలాగే కోలుకోలేని దెబ్బల నుంచి ఇట్టే తప్పించుకుంటారు. మీరు కష్ట నష్టాల నుంచి బయటపడతారు. kumbharasi వ్యక్తులు ఖచ్చితంగా దుర్గామాతని అయితే నిత్యం పూజ చేసుకోండి. అప్పుడు ఎటువంటి సమస్యలు దరిచేరు, ఆ అమ్మే చూసుకుంటుంది అంతా. august నెలలో kumbharasi వారి జీవితంలో జరగబోయే అద్భుత సంఘటనలు తెలిస్తే మటుకు మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో ఎన్నో రకాలుగా ఒకానొక గ్రహం మీకు మార్పులు తీసుకురాబోతుంది అనమాట. మరి kumbharasi వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఏ గ్రహం మీకు అదృష్టం తీసుకురాబోతుంది, మీ జీవితంలో సమస్యలు పోవటానికి ఎటువంటి పరిష్కారాలు పాటించాలి, ఎటువంటి విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి.
మీరు ఉన్నత పదవులను అలంకరించే జాతకులుగా ఉన్నారన్నమాట. ఈ యొక్క రాశి జాతకులు ప్రాక్టికల్ మైండ్ కలిగి ఉంటారు కాబట్టి సిస్టమేటిక్గా ఉంటారు. పెట్టుబడి తక్కువతో అధిక లాభాలు, ఆదాయాన్ని రాబట్టాలని చూస్తూ ఉంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ కూడా చాలా పెడతారు. ఇతరులను ఈజీగా ఆకట్టుకుంటారు కూడా. వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. గౌరవం మర్యాదల కోసం పాటుపడుతూ ఉంటారు. ఇతరుల చిన్న చిన్న మాట అన్నా వీళ్ళు పడలేరు. వీరికి స్నేహితుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇతరుల తప్పును ఈజీగా ఎత్తి చూపే ఈ జాతకులు తమ తప్పులను గుర్తించి వాటిని సరిదిద్దుకోరు. ఇదొక్కటే వీళ్ళలో ఉన్న డిఫాల్ట్ అని చెప్పుకోవచ్చు. ఇక మహిళలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే భాగస్వాములను తమ చేతుల్లో అంటే తమ యొక్క చెప్పు చేతుల్లో పెట్టుకునేందుకు ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటారు. ఆ విషయంలో అయితే సక్సెస్ అవుతారు వీళ్ళు ఆడవాళ్ళు. సమాజంలో ఈ రాశి మహిళలు పురుషుల కంటే ముందుంటారు. మహిళలు స్నేహితులు, బంధువులకు సన్నిహితంగా ఉంటారు. సైలెంట్గా వారి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. kumbharasi వారు ఎక్కువగా కష్టపడే స్వభావం ఎక్కువగా ఉంటుంది. భావోద్వేగాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. క్రమబద్ధమైన జీవన శైలిని కలిగి ఉంటారు. స్పష్టమైన భావాలను ఇష్టపడతారు. గొప్ప ఆస్తిని కూడా పొందుతారు. చాలా ఆస్తి కూడా ఉంటుంది. తెలివైన జోకులతో ప్రజలను, వారి చుట్టూ ఉన్న వ్యక్తులను చాలా సులభంగా నవ్విస్తూ ఉంటారు. kumbharasi వ్యక్తులు వారి లోపాలను అంగీకరించడానికి భయపడతారనమాట. ఎప్పుడు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. నైపుణ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. ఏ పనిలోనైనా సరే పరిణితి సాధించాలంటే కమ్యూనికేషన్ కీలకమని గట్టిగా నమ్ముతారు. తమ లోపాలను కూడా తెలుసుకుంటారు. ఒక్కోసారి అహంకారులుగా కూడా మారుతారన్నమాట. అంటే వీరి స్వభావం పైకి చూపించి స్వభావం అనేది అహంకారం చూపిస్తున్నట్లుగా కొంతమంది కనిపిస్తూ ఉంటుంది. అయితే kumbharasi వారి స్నేహితులుగా అందరికీ సహాయం చేసే స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. అందరి సమస్యలను కూడా పరిష్కరిస్తారు. అంతేకాదు స్నేహితుల యొక్క మాటలు వినడానికి ఎల్లప్పుడూ రెడీగా ఉంటారు. వారి కష్టాలను తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. గొప్ప మార్గదర్శకత్వం కూడా ఉంటారు. ప్రేమ విషయానికి వస్తే తటస్థంగా ఉంటారు. ఎందుకంటే వారికి ఏం కావాలో వారికే బాగా తెలుసు. ఎవరితో రాజీ పడనే పడరు. తమ విలువలను తగ్గించుకోవడానికి అస్సలు ఇష్టపడరు. నిబద్ధతతో కూడిన సంబంధాన్ని కోరుకుంటారు. తీవ్రమైన అంకితమైన భాగస్వాములు ఇష్టపడతారు. ప్రేమికులుగా kumbharasi వారు చాలా సరదాగా ఉంటారు. జీవితాన్ని ఎలా ఆస్వాదించాలో వారికి బాగా తెలుసు. అందుకే జీవిత భాగస్వామితో కలిసి కొత్త సాహసాలు చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. అయితే kumbharasi వారికి august నెలలో జరగబోయే తెలిస్తే నిజంగా మీరు గంత ఎగిరేస్తారండి. అందుకు కారణం ఎవరంటే బృహస్పతి. అవును, దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మనం తెలుసుకుందాము. జ్యోతిష శాస్త్రంలో బృహస్పతికి ఒక ముఖ్యమైన స్థానం ఉంది. దేవగురువు అంటే బృహస్పతి. నవంబర్లో తిరుగుతున్న సమయంలో ఉన్నాడు. బృహస్పతి తిరోగమనం కారణంగా kumbharasi వారికి బాగా కలిసి వస్తుంది. kumbharasi జాతకులకు వారి అదృష్టం పట్టబోతుందని చెప్పాలి. మెయిన్గా చెప్పాలంటే ఆగస్టుకు సంబంధించి చూస్తే మీకు మీ లైఫ్లో చాలా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. అవును, మీరు విన్నది నిజమే. బృహస్పతి తిరోగమనం సంచారం కారణంగా kumbharasi వారికి ఊహించని అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు సంపద బాగా కలిసి వస్తుంది. ఏ పని చేపట్టినా అందులో సక్సెస్ అయితే ఉంటుంది. బృహస్పతి తిరోగమనం kumbharasi వారికి ఆర్థిక లాభాలను చేకూరుస్తుంది. మీరు ఈ టైంలో ఏం పని చేసినా బాగా కలిసి వస్తుంది. పెండింగ్లో ఉన్న పనులను కూడా పూర్తి చేయగలరు. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులు అధిక లాభాలను పొందుతారు. ఈ సమయంలో కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కానీ వాస్తవానికి బృహస్పతి తిరోగమనం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు ఉంటాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు ఇప్పుడు మీ చేతికి వస్తుంది. మీరు ఏ లక్ష్యాలు నిర్దేశించుకున్నా విజయం ఖచ్చితంగా ఉంటుంది. 100% సక్సెస్ అయితే చూస్తారు. వ్యాపారం చేసే వ్యాపారులు మంచి ప్రాఫిట్ని అయితే గెయిన్ చేస్తారు. అలాగే kumbharasi వారిలో బిజినెస్ చేసే వ్యక్తులు మంచి ప్రాఫిట్ అయితే అందుకుంటారు. మీరు ఈ టైంలో పెట్టుబడులు పెడితే మంచి ప్రాఫిట్ అయితే వస్తాయి. దీర్ఘకాలికంగా వాయిదా పడుతున్న పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటూ పోతారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయం ఇదే. చేపట్టిన ప్రతి బిజినెస్లో విజయం సొంతం చేసుకుంటారు. ఈ సమయంలో మీ వ్యాపారాన్ని మరింతగా విస్తరించండి. ఆ తర్వాత లాభాలు వస్తూనే ఉంటాయి. డబుల్ ప్రాఫిట్ని అయితే పొందుతారు ఎక్కువగా. వ్యాపారపరంగా మేషరాశి kumbharasi వారికి ఎంతో మంచి సమయం అన్నమాట. ఎంతో కాలంగా చూస్తున్నటువంటి వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకున్న వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచీలను ఓపెన్ చేసుకోండి. మీ యొక్క విస్తరణ అనేది వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి గాను బాగా హెల్ప్ అవుతుంది. ప్రజెంట్ టైంలో మీకు ఒక ముఖ్యమైన కాంటాక్ట్ అయితే మీ చేతికి అందుతుంది. మీకు ఆ సమయంలో ఆర్థికంగా బాగా అనుకూలిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో మంచి ఆదాయం ఉంటుంది. అయితే భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు మాత్రం ఈ సమయం అంత అనుకూలంగా లేదు. కొంచెం జాగ్రత్త పడండి. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారం ఒప్పందంపై చేసేటటువంటి సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి kumbharasi వారు కొంచెం దూరంగా ఉండండి. ఆల్రెడీ చేసే వాళ్ళైతే జాగ్రత్తగా ఉండండి. ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలు కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం ఎదురు చూస్తున్న వారైతే ఇంతకంటే మంచి సమయం మళ్ళీ రాదు. కాబట్టి మీరు ధన, కనక, వస్తు, వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా kumbharasi వారు ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలి అని కోరుకుంటున్నారో రాబోయే రోజుల్లో మీ కోరిక నెరవేరుతుంది. అయితే సొంతంగా ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి హౌస్ సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా ఉంటారు. లేకపోతే బృహస్పతి తిరోగమనం kumbharasi సమయంలో మంచి పురోగతి ఉంటుంది.
August నెలతో పాటు వచ్చే ఏడాది ఫిబ్రవరికి కూడా ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. మీకు నూతన ఆదాయ మార్గాలు బాగా తెలుసుకోవటం వలన మీకు ఆదాయం చక్కగా వస్తూ ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులకు బాగా కలిసి వస్తుంది. ఊహించని ప్రాఫిట్లు వస్తాయి. kumbharasi జాతకులు అనేక లాభాలు అయితే పొందబోతున్నారు. అలాగే కెరియర్లో అపారమైన ఫీచర్లను పొందబోతున్నారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వస్తే చాలా కాలంగా వస్తుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ఈ సమయంలో అన్నీ పూర్తయిపోతాయి. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ ఆదాయం కూడా పెరుగుతుంది. అలాగే ఈ సమయంలో సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. శుభవార్తలు వింటారు. వ్యాపారస్తులు వివిధ ఒప్పందాల నుంచి భారీ లాభాలు అయితే అందుకుంటారు. ప్రముఖులతో ఏర్పడే పరిచయాలు మీ యొక్క కెరీర్కు చాలా ఉపయోగపడతాయి. ఉద్యోగం చేసే kumbharasi వారికి ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు ఉంటాయి. అలాగే kumbharasiలో జన్మించిన వ్యక్తులు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఎన్నో రకాలుగా విజయాలు సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. kumbharasi చెందిన వారు ఎవరైతే కష్ట నష్టాలతో బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. దీనివల్ల మీ కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం ఎక్కువ. అదేవిధంగా kumbharasi జాతకులకు బాగా గుర్తుపెట్టుకోండి, మీకున్న సమస్యలు కష్టాలను బయటపడాలంటే గోమాతకు మీరు వీలైనంత వరకు ఏదైనా కొంచెం పెడుతూ ఉండండి. ఆహారము ఆ గోమాత పెట్టడం ప్రయత్నం చేయండి. అంటే ఆకుకూరలు కానివ్వండి, అరటి పండ్లు కానివ్వండి, ఇలా పెట్టండి. మీ స్తోమతకు తగ్గట్టు మీకున్న సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా శనిగ్రహానికి పూజలు చేయండి, కొంచెం రిలీఫ్ ఇస్తారనమాట. ఈ వీడియో కానీ నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. Thank you.